పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్ నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని బీజేపీ మండల ఇన్ఛార్జ్ పాండురంగారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ప్రచారంలో భాగంగా మహబూబ్ నగర్ గ్రామీణ మండలం పరిధిలోని గాజులపేట గ్రామంలో ఆదివారం బూత్ నంబర్ సెవెంటీలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరిస్తూ బీజేపీకి ఓటు వేయాల్సిందిగా కోరినట్లు తెలిపారు. మోడీ పాలనలో దేశం అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తుందని ఆయన తెలిపారు. పాలమూరు బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణమ్మకు మద్దతుగా చేసిన ఇంటింటి ప్రచారంలో బీజేపీ మండల ఇన్ఛార్జి పాండురంగారెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి కోస్గి సతీష్ కుమార్, మండల అధ్యక్షుడు కోడూరు ఎంపీటీసీ రాజుగౌడ్, మండల ఉపాధ్యక్షులు ఏ మునయ్య, బూత్ కమిటీ అధ్యక్షులు సభ్యులు జి నాగరాజు, బి ఆనందు, ఝాన్సీ, కిట్టు, అంజిలమ్మ, కళ్యాణి, మహేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు. గ్యాస్ పోయి ఇచ్చుడు, ఫ్రీ బియ్యం ఇచ్చేది ఆయననే, ఈ రోడ్లు వేయించేది, లైట్లు వేయించేది, పైకి వెళ్ళి అలా ఐదు సంవత్సరాలకు మొత్తం అందరికి ఉచిత బియ్యము. మళ్ళీ ఇప్పుడు అది కిసాన్ సంయోజన రెండు వేలు పోయి మూడు వేలు చేస్తున్నాడు. నెక్స్ట్ మంత్ మూడు వేలు వచ్చింది. మాట చేసిండు. మోదీ చెప్పింది చేస్తాడు, వీళ్ళలా అబద్ధాలు చెప్పాడు.
చేసేట్టుగా చెప్తాడు, చెప్తేనే చేస్తాడు.
ఇప్పుడు కాంగ్రెస్ అన్ని అబద్ధాలు చెప్పి ఏం చేసాడు? ఒకటైనా చేసిందా? ఆ బస్సులో ఒకటి తిరుగుండి అట్లనే అంతే.